నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. కూటమి ప్రభుత్వం మొదలైన కానించి డిసెంబర్ నెల వరకు ఎన్ని విషయాలు బయటకు వచ్చినాయి, జగన్మోహన్ రెడ్డి హయాంలో కూటమి ప్రభుత్వం బయటికి తీసినటువంటి ప్రజలకు తెలియజేసినటువంటి విషయాలు ఏంటో చూద్దామా. ఒకటి, జూన్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది. ఏర్పాటు అవ్వగానే రిషికొండ భవనాలకు సంబంధించినటువంటి విషయాల మీద ఎంత దుమారం రేగిందో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. తర్వాత జూలై నెలలో ఈ government I mean Jaganmohan Reddy పరిపాలనలో చేసినటువంటి అరాచకాలు కానీ ఇంకోటి కానీ నిర్ణయాలు కానీ అవి మంచిగా చెడువా పక్కన పెట్టేస్తే ఆ నిర్ణయాలు అన్నిటికీ సంబంధించి శ్వేతపత్రాలు, దాంతోపాటు మదనపల్లిలో జరిగినటువంటి యొక్క పైల్స్ తగలబెట్టడం ఏదైతే ఉందో దాని మీద కూడా హైలైట్ అయినటువంటి అంశాలు జూలైలో కూటమి ప్రభుత్వం బయటకు తీసింది. At the same time August నెలలో ముంబై నటి కాదంబరి సంబంధించినటువంటి కేసు, అంటే ఆమెను ఎలా హింసించారు, ఏ పోలీస్ అధికారుల యొక్క ఇన్వాల్వ్మెంట్తో చేశారన్నది ఆగస్ట్ నెలలో ఆ కేసుకు సంబంధించి బయటకు వచ్చింది. తర్వాత సెప్టెంబర్లోకి వచ్చినట్లయితే ప్రకాశం బ్యారేజ్ని ఆ రోజు వరదలు వచ్చినాయి కదా, ఆ వరదలకు సంబంధించి ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ యొక్క చేసినటువంటి తప్పుడు పనులు అనేటువంటి ఒక ఉద్దేశంతో ప్రకాశం బ్యారేజ్ని బోట్లతో ఢీకొట్టి గేట్లను పగలగొట్టారని, దానికోసం ycp నాయకులు ప్లాన్ చేశారంటూ అదొకటి. అదే సెప్టెంబర్లో భారతదేశమే కాదు యావత్తు ప్రపంచం కూడా ఉలిక్కి పడేటటువంటి విషయం తిరుమల తిరుపతి లడ్డు విషయం కూడా, ఆ కల్తీ విషయం కూడా సెప్టెంబర్లోనే వచ్చింది. సో అది కూడా బయటకు తీశారు. అక్టోబర్లో వచ్చేసి కుటుంబాన్ని తీసుకువచ్చాడంట. మా కుటుంబం అంటే సోషల్ మీడియాలో జరిగినటువంటి కొన్ని కార్యక్రమాలు, లేకపోతే రాజకీయ నాయకుల యొక్క వ్యక్తిగత కుటుంబాల మీద జరిగినటువంటి అంశాలు, ఇవన్నిటిని కూడా వెలుగుతీయడం జరిగింది. ఇకపోతే నవంబర్లో నవంబర్లో సమావేశాలు జరుగుతున్నటువంటి యొక్క తరుణంలో పద్నాలుగు లక్షల కోట్ల అప్పు, సెకీ ఒప్పందంపై జరిగినటువంటి అంశాలు నవంబర్ మొత్తం ఈ రెండు అంశాల మీదనే చర్చ జరిగింది. తర్వాత ఇక డిసెంబర్లోకి వస్తే రేషన్ బియ్యం, కాకినాడ షిప్పు సంబంధించి పవన్ కళ్యాణ్ తీసుకున్నటువంటి నిర్ణయం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ డిసెంబర్ మొత్తం రేషన్ బియ్యం మీదే టాపిక్ నడిచింది. సో జనవరిలో గత ప్రభుత్వం తీసుకున్నటువంటి లోపాల నుంచి ఏదో ఒక ఇష్యూ అయితే బయటకు వస్తుంది. సో ఏదేమైనా కూటమి ప్రభుత్వం ఎలక్ట్ అయినప్పటి నుంచి ఏదో ఒక నెలలో గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు మంచి చెడు పక్కన పెడితే ప్రజల దృష్టికి మాత్రం ఘనంగా తీసుకొస్తున్నారు. ఇది మంచికో చెడుకో కాలమే నిర్ణయిస్తుంది. Thank you.